Om Sai Ram. Shri Sachchidananda Sadguru Sainath మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, బిడ్డ నన్ను తలుచుకుంటూ ఇందులో ఉన్న ఒకటి నాణెమును పట్టుకో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అని తెలుసుకో అనేసి బాబాగారు ఓ చక్కని సందేశాన్ని అయితే మనకు అందించబోతున్నారు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళ వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశం ఏమిటంటే, బాబాగారు రెండు నాణెములు తీసుకువచ్చారండి. వీటిలో ఒకటి బంగారు నాణెం, రెండవది వెండి నాణెం. బిడ్డ, ఈ రెండు నాణెముల్లో ఒకటి తాకు, నన్ను తలుచుకుంటూ ఒకటి తాకు తల్లి, నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అనేసి బాబాగారు సందేశం అయితే తెలియజేయబోతున్నారు. ఇక ముందుగా బంగారు నాణెం పట్టుకున్న వారి కోసం బాబాగారు అందించే సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే దుఃఖంలో ఉండి కష్టాలు అనుభవిస్తున్నారో వారికి నేను శుభవార్తను తెలియజేయబోతున్నాను. అతి కొద్ది రోజులలోనే మీ సమస్యలకు ముగింపు కలగబోతుంది తల్లి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని అతి తొందరలోనే పూర్తి కాబోతుంది. అది అప్పుడే సరైన మార్గంలోకి వెళుతుంది. మీరు పడ్డ అవమానాలు అన్నిటినీ కూడా సమాధానం మీ దరికి చేరబోతుంది బిడ్డ. మీరు అందరికీ గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. మీరు శ్రద్ధ సబూరితో అలానే ఉండండి. మీరు ఎక్కువగా సహనాన్ని కోల్పోవద్దు. నీవు శుభవార్త వినడానికి అతి చేరువలోనే ఉన్నావు. ఈ సమయంలో మీ సహనాన్ని కోల్పోకు. నీకు అండగా నీ సాయి ఉన్నంత వరకు నిన్ను ఎక్కడా కూడా నిరాశకు చెందనీయడు. కాబట్టి నీ లక్ష్యము గమ్యము చేరే వరకు నువ్వు నిరాశ చెందకు. నీవు ఏదైనా పనిని మొదలుపెట్టినప్పుడు అది ఇష్టంతో చేయాలి, కష్టంగా చేయకూడదు తల్లి. ఇష్టంతో చేస్తేనే విజయం ప్రాప్తిస్తుంది. నీ జీవితంలో ఉద్యోగ విషయంలో కూడా నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఇతరులు ఎప్పుడూ కూడా నమ్మకు తల్లి. ఎప్పుడూ కూడా ముందుగా నిన్ను నీవు నమ్ముకోవాలి. అప్పుడే నీకు మార్గం ప్రాప్తిస్తుంది. అలాగే నీ కుటుంబ సభ్యులతో ప్రేమ ఆప్యాయతలను కలిగి ఉండాలి. నీవు ఏ కార్యం మొదలుపెట్టినా అది నెరవేరాలి అనే సంకల్పంతో ఆనందంగా చెయ్యి. దానికి నీ కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. నీ కుటుంబ సభ్యుల యొక్క ఆదరణ అండతో నీకు ధైర్యం చేకూరుతుంది తల్లి. మీరు ఎంతో ధైర్యంతో ముందుకు సాగాలి. మీకు ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా వాటి గురించి నీవు చింతించకు. నీవు ముందుకు సాగు. నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోకు. ఇంట్లో నీకు ఒకవేళ చిన్నపాటి సమస్యలు ఉన్నా వాటి నుండి నీకు విముక్తి కలిగేలా నేను చేస్తాను. నీ జీవితానికి సంబంధించిన ఏ సమస్య అయినా నీ కుటుంబం సభ్యులతో అయినా లేదా నీకు నమ్మకం కలిగిన స్నేహితులతో పంచుకొని వారి నిర్ణయం కూడా స్వీకరించు.
ఇలాంటి నిర్ణయాలు కొన్నిసార్లు నీకు ఎంతగానో సహాయపడతాయి. నీ మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు అతి చేరువలోనే సంతోషకరమైన జీవితం అందించబోతున్నావును. నీవు ఎప్పుడైనా ఎక్కడికైనా తెలిసి తెలియక చేసిన తప్పులు నీ జీవితంలో నీకు ఒక గుణపాఠాన్ని నేర్పే ఉంటాయి కదా. అందుకని ఏదైనా సరే ఆచితూచి అడుగు వేయడం నేర్చుకో. ఇలా చేస్తే ఎటువంటి ఆటంకం వచ్చినా నువ్వు ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి కూడా నీకు విముక్తి కలిగేలా నేను చూసుకుంటాను తల్లి. మీ కుటుంబ సభ్యులలో ఎవరి గురించి అయినా చింతిస్తున్నారా? వారిలో కొత్త మార్పును కోరుకుంటున్నారో అది నెరవేరి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పెళ్లికి సంబంధించిన మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ విషయంలో ఉన్నత స్థాయికి వెళతారు. ఇక ఇంట్లో అందరూ కూడా శుభవార్త వినడానికి అందరూ సిద్ధంగా ఉండండి. అన్ని విషయాల్లోనూ మీకు అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది అండి బంగారు నాణెం అంటుకున్న వారికి బాబాగారు అందించిన సందేశం. ఇక రెండవది వెండి నాణెంను పట్టుకున్న వారి కోసం బాబాగారు అంది అందించబోతున్న సందేశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మీరు ఇప్పటి వరకు పడుతున్న కష్టాల నుండి కొంత మాత్రం అయితే విముక్తి అయితే కలగబోతుందండి. రాబోయే రోజుల్లో కొంత మార్పు అయితే చూడబోతున్నారు. ఒకేసారి మీరు ఊహించిన సంతోషం రాకపోయినా కొంత సంతోషం అనేది మీరు కర్మానుసారం వస్తుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ తక్షణ నిర్ణయాలు తీసుకోకండి. ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆచితూచి అడుగు పెట్టండి. మీ జీవితంలో ఒకేసారి మార్పు చోటు చేసుకోపోయినా అతి కొద్ది రోజుల్లోనే మీరు నమ్మకంతో ఎదురు చూస్తున్న పని మాత్రం పూర్తి అవుతుంది. బాబాగారి కృప ఉన్నంత వరకు భక్తులు ఎలాంటి ఆపద రానివ్వకుండా బాబాగారు చూసుకుంటారుగా. శ్రద్ధ సబూరితో వీలైనంత వరకు మంచి పనులు చేస్తూ ఉండండి. ఇంకా మీరు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా రాబోయే రోజుల్లో మీరు అతి త్వరలోనే మీకు ఉన్న సమస్యలు, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి తల్లి. మీకు కావాల్సిందల్లా నమ్మకం. ఇక జీవితంలో ఎవరి మీద అయినా సరే ఎక్కువ నమ్మకం అనేది పెట్టుకోకండి. ముందు నువ్వు అంటే నిన్ను నీవు నమ్ముకో. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు, ఏదైనా సరే తాత్కాలికం అని తెలుసుకో. నీవు ఆర్థికంగా కోరిన కోరిక వెంటనే నెరవేర్చినా అది ఎప్పుడూ నీ వెంటే ఉండదు కదా, అది గుర్తుంచుకో. నీవు కోరుకునేది ఏదైనా సరే అది న్యాయంగా ఉండాలి. అప్పుడే అది నీ దగ్గరికి చేరుతుంది. నమ్మకంతో ముందు అడుగు వెయ్యి తల్లి. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే దానిని స్వీకరించు. తద్వారా ఆలోచించి అమలు చేసుకో. ఈ సాయిపై నమ్మకంతో ముందుకు సాగు తల్లి. ఉన్న సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చోకండి. దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు కదా. చెడు అలవాట్లు అనేవి నీవు వదిలిపెట్టాలి.
మనకు మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. నీవు ఎప్పుడూ కూడా మంచి గురించే ఆలోచించు బిడ్డ. చెడు అనేది నీ మనసులో ఉంచుకోకూడదు. ఎదుటివారిపై ఎప్పుడూ కూడా క్రోధంగా ఉండకూడదు బిడ్డ. నీవు వీలైనంత వరకు ఎదుటివారితో ఎంత ప్రేమగా ఉంటే నీకు అంత మంచి అనేది జరుగుతుంది. Om Sai Ram. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai sandesham అండి ఈరోజు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారంటే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.